So hey guys, welcome back to our channel Hello Harshith Vlogs.
So ఈరోజు వచ్చేసి మేము ఎక్కడికి వచ్చాము అంటే ఇది ఒక భయంకరమైన ప్లేస్ అన్నమాట.
హర్రర్ ప్లేస్ లాంటిది. ఇప్పుడే మా కెమెరామ్యాన్ Mohan మాకు చెప్పాడు అనమాట. సో ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది, అది కన్స్ట్రక్షన్ లో ఉంది అనుకున్నాము. అది దాదాపుగా కన్స్ట్రక్షన్ ఆపేసి టెన్ ఇయర్స్ పైన అవుతుందంట. సో స్టిల్ అది ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరిగేటట్లుంది. చూడండి మీరు ఒకసారి. సో అది ఇప్పటికి కూడా
సో అయితే అది అక్కడ దగ్గరికి వెళ్తాము, దగ్గర దాకా అయితే వెళ్తాము. లోపలికి అయితే వెళ్ళడానికి ఎవరికి ఎలవ్ లేదంట. ఎందుకంటే ఆ లోపలికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా లేదా అనేది భ్రమలో ఉన్నారు. బట్
ఎవరో లోపలికి వెళ్తే ఒకసారి బయటికి రారు, అందరు చనిపోతున్నారు, లోపల మర్డర్లు అవుతున్నాయని మాకు ఇప్పుడు చెప్పారు. తెలియదు అది కూడా, అది ఎంత మటుకు నిజమో అబద్ధమో అది మనకు కూడా తెలియదు. సో లోపలికి అయితే ఎవరికి అలౌడ్ లేదు, ఎంట్రీ లేదు అంటున్నారు.
సో మనమైతే అక్కడికి వెళ్తాము, చూపిస్తాము.
చూద్దాం, అది దాని దగ్గరికి వెళ్దాం,
ఫస్ట్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, ఈ వీడియో ఫస్ట్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాం.
మీ ముందుకు వస్తాం.
మరి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. సో మేమైతే ఇలా నడుచుకుంటా వెళ్తున్నాము. ఇది చిన్నగా ఉంది గోడ అయితే, బట్ చిన్నగా అంటే పర్లేదు నడవచ్చు. వీడైతే వినకుండా తీసుకెళ్తున్నాడు. నాకైతే చాలా భయం వేస్తుంది. ఆ ఫ్లోర్లు చూస్తుంటేనే నాకు చాలా భయం వేస్తుంది. అది ఎప్పుడు
టోటల్గా అవి ఫిఫ్టీన్ ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. ఎందుకు కన్స్ట్రక్షన్ ఆపేశారో తెలీదు.
ఎందుకు ఎందుకు ఆపేస్తాడు? దయ్యాలు ఉన్నాయి కాబట్టి ఆగిపోయింది అది.
దయ్యాలు గియ్యాలు. లోపలికి వెళ్ళి షూట్ చేద్దామంటే ఇల్లు భయపడుతున్నారు, ఎంట్రీ లేదంటారు ఫస్ట్ థింగ్.
వద్దయ్యా వద్దు, చెయ్యవు, వెళ్ళిపోతే ఎట్లా?
ఇది ఒకటి.
నేనేదో వేరే దానికి వచ్చి నేను షూట్ గురించి వచ్చి ఇక్కడికి రావడం జరిగింది. చూసి మీకోసమే ఇంట్రెస్టింగ్గా పెడదామని vlog.
సో గైస్ చూడండి, మొత్తానికి అయితే ఇదే అనమాట కన్స్ట్రక్షన్ ఆపేసిన బిల్డింగ్. మొత్తం టోటల్గా ఫిఫ్టీన్ ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. బాగానే హైట్గా కట్టారు, బట్ ఎందుకు కన్స్ట్రక్షన్ ఆపేశారో తెలియదు.
కానీ ఈ బిల్డింగ్ ఫిఫ్టీన్ ఫ్లోర్స్ అంటే ఎంత ఖర్చు అయి ఉంటుంది ఆ రోజుల్లో. కానీ చూడండి అంత ఆగిపోయిందంటే, అది కూడా Ten years back.
బిఫోర్ టెన్ ఇయర్స్ అంట, ten years back.
కానీ కొంచెం
ఇప్పటి వరకు ఆ బిల్డింగ్స్ స్టార్ట్ అయిపోయింటే ఆయన పెట్టిన లెక్క మొత్తం ఆయనకు వచ్చేసి ఉండొచ్చు బహుశా ఈ టెన్ ఇయర్స్లో.
ఎందుకంటే హైదరాబాద్లో ఒక రూమ్కే ఎంత కిరాయి ఉంటుందో మీకు తెలిసిందే. బట్ అది దీని గురించి మనకి ఎవరైనా చెప్పడం చెప్పే వాళ్ళు ఉంటే ఇంకా బాగుండేది.
కిడ్నీలు అమ్మాలా, కిడ్నీలు హైదరాబాద్లో
కొంచెం
బాగుండు. బట్ మనం ఇంకోటి ఏంటంటే లోపలికి వెళ్ళి షూట్ చేసి ఉంటే ఇంకా సూపర్ క్రేజీ వచ్చిందో.
లోపలిది పక్కన పెట్టండి, బట్ దాని ఇష్టం.
భయపడతాను ముందుగానే హర్షిత్, ఫస్ట్ భయపడతాను హర్షిత్.
ఆగు, భయం అనేది ఎవరికి లేకుండా ఉంటుంది చెప్పండి. ఖచ్చితంగా భయం ఉంటుంది. అండ్ దీని స్టోరీ మనకి ఎవరైనా ఇక్కడ చెప్పే వాళ్ళు ఉంటే బాగుండేది. బట్ మనకి ఇక్కడ ఎవరు తెలియదు. మా కెమెరామ్యాన్ Mohan ఉన్నాడంటే వాడికి అసలు ఏం తెలియదు వీటి గురించి అంట. జస్ట్ ఒక టాక్ అయితే తెలుసు.
అదొకటే తెలుసు, వేరే తెలియదు.
భయం భయంగా ఉన్న టైంలో కూడా ఇవన్నీ మాట్లాడడం అవసరమా? అట్లా ఉన్నాడు.
భయం.
మీరు అట్లా ఇట్లా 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 తిప్పకండి. కెమెరామ్యాన్ గారు రౌండ్ అప్ చేస్తున్నారు. కెమెరామ్యాన్కి చెప్పేంత ఇది కాదు. Okay done. So నేను వెనక్కి తిరిగి ఇట్లా చూడాల్సి వస్తుంది, అంత ఎత్తు.
ఏం లేదు, అంతా దొల్ల పాండి పోదాం.
అసలు వీడికి ఆషామాషిగా ఉంది. ఆ బిల్డింగ్ చూస్తుంటే మీకు డొల్లలాగా కనిపిస్తుందా? ఎట్లా ఉంది చూడండి, మా నిజంగానే భయంకరంగా ఉంది.
చూడ్డానికైతే కొంచెం భయంగానే ఉంది. దగ్గరికి వెళ్తే కూడా తెలియదు. అయినా భయం దేనికబ్బా,
మీకు అది
అయినా భయం దేనికి మనకి?
పోతా నేను ఇక్కడ నుంచి. భయం దేనికంట, దయ్యాలతో భయం ఉండదంట చూడండి.
వాళ్ళు మనలాగే మనుషులు కదా, వస్తే ఏం చేస్తారు? ఏం ఉండవు మా దగ్గర.
అవును, ముద్దు ముద్దు పెట్టుకుని వెళ్తావా ఏంటి? లేదు కదా,
ఏం బా బాగున్నాం కాబట్టి పెట్టచ్చేమో.
నీకు నువ్వు చెప్పుకోకు సుబ్బారావు. మధ్యలో సుబ్బారావు ఎందుకు వచ్చాడు? పై రోజు రావాలి కానీ.
అప్పారావు, సుబ్బారావు, ఏందో కొత్త కొత్త పిచ్చి పిచ్చి పేర్లన్నీ పెట్టి పిలుస్తూ ఉంటారు హర్షిత్.
సో కానీ ఆ బిల్డింగ్తో పాటు ఇక్కడ పక్కనే ఏంటిది అది ఏదో కొండలాగా పెరిగిపోయింది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, కుప్ప చెత్త కుప్ప అనమాట అది.
అక్కడ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది బిల్డింగ్ ఒకటి.
ఇక్కడ అవుతున్నాయి మన కన్స్ట్రక్షన్స్. ఇదే ఇది ఒకటే స్టాప్ చేస్తున్నారు, దాని పక్కన ఉన్న కొన్ని కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి.
మా వాడు మొదటికే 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 చెప్తాడు, ఎందుకు ఆఫ్ చేస్తారు? ఆడేదో సంఘటన జరిగింది కాబట్టి ఆఫ్ చేసేసారు దాన్ని, లేకపోతే అది మంచిగా చెప్పాను కదా ఇందాకే, అలాగే ఉండేది. సో ఎందుకు ఇంకా వెళ్దాం పదా.
గాయస్ మొత్తానికి ఇక్కడ ఏం జరిగిందో మాకు తెలీదు, ఏదో మా కెమెరామ్యాన్ చెప్పినాడని Mohan మేము నమ్మేసి వచ్చినాము అంతే. ఇంకా పండి వెళ్ళలేము, పోము కూడా, హర్షిత్ పోనీడు కూడా.
లోపలికైతే వెళ్ళలేము, దయచేసి ఏమనుకోకండి. నాకైతే భయం, నేనైతే పోనీను, ఓకేనా?
ఓకే,
ఎవరైనా దీని గురించి చెప్పి ఉంటే బాగుండేది అనుకున్నా, బట్ లేదు. సరే, సో ఇంకా లేట్ లేకుండా ఈ వీడియోని ఎండ్ చేసేద్దాం. ఇంకా చాలా ల్యాగ్ అనిపిస్తుంది మీకే.
లాగ్ అయిపోయింది కూడా ఆల్రెడీ. అది ఇంక శివుడికి చూపిద్దాం అనుకున్నాము, ఇప్పుడు చూపిలేదు, అక్కడికి వెళ్ళి చూసాము.
కొంచెం దాంట్లో ఎందుకు వస్తుంది, అది వేరే వీడియో అండి చూడండి. సో ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం ల్యాగ్ అయి ఉంటుంది, అది వీడియో వల్లే ల్యాగ్ అయింది.
లాగ్ అయినా పర్లేదు, మంచిగా ఎంటర్టైన్ ఉంటే చాలు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. హలో హర్షిత్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసిన తర్వాత టంగ్ టంగ్ అని కట్టండి వీడి పిలకలాగా, ఓకేనా?
ఆ పక్కన ఉన్న ఇంకా గంటను కొట్టండి. So okay guys, bye.
Bye bye.